ప్రజెంట్ అయితే స్కూల్ కాడికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇదే చాలు ప్రస్తుతానికి రాత్రికి, మళ్ళీ రేపు కొద్ది పేరుకుంటే పోయా. ఇక్కడైతే ఇదైతే గ్రౌండ్ అనమాట. సో చాలా పెద్ద గ్రౌండ్ అనమాట. ఇక్కడైతే కూటి నీళ్ళు వచ్చి మాడి పండ్లు, అలాగే పెసల పొట్టు, బుడశనగల పొట్టు.
నీళ్ళు తీసుకుంటుందని అడిగినాడు. ఏ రూట్ నుంచి నీళ్ళు పోస్తే రూట్ తీసుకుంటుందండి.
ఊరికే బ్యాగ్ తగిలించుకొని పోయేసి వస్తే చాలు, నేను లెక్క చేతి లెక్క అయిపోతే చాలు. Hey guys, good morning, welcome back to my new vlog. So friends అందరికీ గుడ్ మార్నింగ్ అనమాట. సో ఈరోజు క్లైమేట్ అయితే ఎండ అయితే వస్తుందన్నమాట. ఈరోజు వ్లాగ్ ఏంటంటే మన చరణ్ అయితే వచ్చేసినాడు అనమాట. సో ఇంకా మీకు లాస్ట్ ఒక వీడియోలో చెప్పాను కదా, చరణ్ ఇక్కడే స్కూల్లో చేర్చాలని అనుకుంటున్నాను అనేసి అని చెప్పినాను కదా. సో ఆ టైం అయితే వచ్చిందనమాట. సో ప్రస్తుతానికి ఇప్పుడు స్కూలు స్కూల్ తెరిచి అయితే పన్నెండవ తేదీ అయితే తెరిచింది స్కూల్ అయితే. సో మనకి ఈరోజు ఇరవై ఆరు అనమాట. చాలా లేట్ అయిపోయింది, ఎందుకంటే వాళ్ళకి అక్కడ టీసీ లేదనమాట. అక్కడ చదువుతున్నాడు కదా చరణ్ అయితే, అక్కడ టీసీ ఇవ్వలేదు, ఆయన ప్రిన్సిపాల్ రాలేదనేసి టీసీ ఇవ్వలేదనమాట. సో ఇంకా ప్రజెంట్ అయితే ఇప్పుడు టీసీ అయితే ఇచ్చారు. ప్రస్తుతానికి మా వదిన చరణ్ అయితే మొన్నే వచ్చారనమాట. సో నిన్న అమావాస్య అనేసి అయితే చేరకూడదనేసి అయితే అన్నారు. సో దానికోసం అయితే చేరలేదనమాట. సో ఈరోజు మరుసటి రోజు పాడ్యం అనమాట. ఈరోజు చేరచ్చు, పాడ్యం అయిపోయింది. సో శుక్రవారం కాబట్టి ఈరోజు చేరితే బాగుంటుంది అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. సో మీకు అందరికి తెలిసిందే, పక్కనే మన కత్తిరిపల్లి అనమాట. అక్కడైతే స్కూల్ అయితే ఉంది. సో అక్కడ టెన్త్ వరకు ఉందన్నమాట స్కూల్ అయితే. సో అక్కడ చేర్చుదామని అయితే అనుకుంటున్నాము. ప్రజెంట్ ఇంక ఇక్కడే ఉంటాడు అనమాట చరణ్ అయితే. అయితే అరౌండ్ అయితే ఒక రెండు మూడు కిలోమీటర్లు ఉంటుందన్నమాట. రోజు సైకిల్లో పోయేసి రావాలా. సో ప్రజెంట్ అక్కడైతే చేర్చాలనుకుంటున్నాం స్కూల్లో అయితే. సో ఈరోజు అక్కడ స్కూల్లో వెళ్ళేసి స్కూల్ ఎలా ఉంది, ఈ సార్ వాళ్ళు ఏం చెప్తారు, సో ఎలా అడ్మిషన్ తీసుకుంటారు అనేది మీకు వీడియోలో అయితే చిన్న క్లిప్స్ ద్వారా అయితే చూపిస్తాను అనమాట. స్కూల్ కూడా బాగుంటుంది, చాలా బాగుంటుంది స్కూల్ అయితే, పెద్ద స్కూల్ అనమాట, చాలా బాగుంటుంది స్కూల్ కూడా. మీకు కొద్దిగా స్క్రీన్ షాట్లు అయితే చూపిస్తాను అనమాట. వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వడం మర్చి మర్చిపోకండి. సో వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి. ఇప్పుడైతే మార్నింగ్ టైం అయితే ఎనిమిదిన్నర ఏమవుతుంది. సో ప్రస్తుతానికైతే బయలుదేరుతున్నాం. సో ఇంకా తినేసి అయితే బయలుదేరేసి అయితే వెళ్దాం. ప్రజెంట్ అయితే మన ఆవునైతే కడుగుతున్నాం అనమాట. సో మామూలుగా అయితే రెండు రోజులు మూడు రోజులకు ఒకసారి ఆవుని కడిగితేనే బాగుంటుంది అనమాట. ఎందుకంటే ఈ పొదుగు వాపులు అవి వచ్చేస్తాయి అనేసి. సో నీట్గా కడిగితే బాగా ఫ్రెష్గా ఉంటుంది ఆవు అయితే. సో అది కాకుండా ఇన్ఫెక్షన్ అయిపోతుంది అనమాట పొదుగులో. సో ఈగలన్నీ ముసురుతూ ఉంటాయి కదా, సో దానివల్ల అయితే కడుగుతూ ఉంటే బాగా నీట్గా ఉంటుంది. బడికి పోతావా? ఏం చేస్తావు బడికి పోయా? ఏం చేస్తావు బడికి పోయా? చదువుకుంటావా? ఏం చదువుతావా? ఏబిసిడీలా? ఏబిసిడీలా? ఏ F G H I J K L M N O P Q R S S S T Y X X X Y Z. బాగా ఊరికే బ్యాగ్ తగిలించుకొని పోయేసి వస్తే చాలు, నేను లెక్క చేతి లెక్క అయిపోతే చాలు. లేదంటే రేపు పెయింట్ పనికి, లేదంటే ఏదో చేతి పనికి పోవాల్సిందే అని మొక్కు దేవుని. ప్రజెంట్ అయితే మార్నింగ్ అన్నం అయితే భోజనం చేస్తాం అనమాట అందరూ అయితే. సో ప్రజెంట్ అయితే ఆకు పప్పు కూర అనమాట, దానికి నంచుకునే దానికి ఒరుగులు అనమాట. సో ప్రజెంట్ అయితే బయలుదేరాను అనమాట. సో టైం అయితే ఇప్పుడు తొమ్మిదిన్నర అవుతుంది. సో మేము రావుకాలం అనేది మర్చిపోయినాం అనమాట. ఇప్పుడు ఈరోజు వచ్చి శుక్రవారం కాబట్టి పదిన్నర పన్నెండు రావుకాలం అనమాట. సో రావుకాలం ముందుగా వెళ్ళిపోవాలి, చాలా లేట్ అయిపోయింది, తొందరగా అయితే బయలుదేరిపోవాలన్నమాట. రండి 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 రండి. సో ప్రస్తుతానికైతే ఇంకా బయలుదేరేద్దాం. ప్రజెంట్ అయితే స్కూల్ కాడికి అయితే వచ్చేసాను అనమాట. సో ఇదే అనమాట ఎంట్రన్స్ అయితే చూడండి, J P high school Kathirapalli, Chittoor district అనమాట. స్కూల్ అయితే ఎక్సలెంట్గా ఉందన్నమాట. నేను మామూలుగా అయితే చూసినాను. ఇదైతే ఎంట్రన్స్ అనమాట. మొత్తం గ్రీన్ చెట్లు అయితే నాటేశారు మొత్తం. సో ఇదే అనమాట మెయిన్ రోడ్డు, ఇది మన ఊరికి వెళ్ళే రూట్ అనమాట ఇట్లయితే. సో ఇట్లయితే కత్తిరపల్లి ఊరికి వెళ్తుంది అనమాట ఇదైతే. సో ఇంక లోపలికి అయితే వెళ్ళిపోదాం. సో కొద్దిగా జెరాక్స్లు కావాలంటే సో పోయి తీసుకొద్దాం అనేసి అయితే వచ్చినాను బయట అయితే. ప్రస్తుతానికి ఇదే అనమాట స్కూల్ అయితే. సో మొత్తం ఇక్కడ టెన్త్ క్లాస్ వరకు అయితే ఉందన్నమాట. నేను కూడా ఇదే ఒక సెకండ్ టైం అనమాట ఇక్కడికి రావడం. ఒకసారి వచ్చాను, సో ఆ తర్వాత లోపలైతే రాలేదనమాట. మొత్తం ఇదే అనమాట స్కూల్ అయితే. సూపర్గా ఉంది స్కూల్ అయితే అనమాట. మొత్తం గ్రీన్ గ్రీన్ చెట్లు నాటేసి ప్రశాంతంగా ఆక్సిజన్ ఫ్రీ అయ్యేట్టుగా నీట్గా ఉందన్నమాట స్కూల్ అయితే. ఇక్కడైతే ఇదైతే గ్రౌండ్ అనమాట. సో చాలా పెద్ద గ్రౌండ్ అనమాట. ఇక్కడ ఇక్కడైతే వాలీబాల్ కోసం కోర్ట్ అయితే రెడీ చేశారు. దాని పక్కనే ఫుట్బాల్ కోసం రెడీ చేసినారు అనమాట. గ్రౌండ్ అయితే పెద్దగానే బాగానే ఉంది.
ప్రజెంట్ ఇప్పుడే ఇంటికి వచ్చినా అనమాట. సో చరణ్ని కత్తిరిపల్లిలో స్కూల్లో కాసేపు కూర్చోమని చెప్పినారు సార్ వాళ్ళు అయితే. సో ఈరోజు క్లాస్ అంటే చూసుకొని అయితే వస్తానమాట. సో మా వదిన వచ్చి బస్ ఎక్కిచ్చేసాను వాళ్ళ ఊరికి వెళ్ళేదానికి. ప్రజెంట్ ఇంటికి అయితే వచ్చేసాను అనమాట. ఏం చెప్పలే, చేర్చేసినారు. ఏమి ఏం అడగలే వాళ్ళు. అయ్యోరు ఏదో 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 రాయిచ్చేసినారు ఆడ తప్పు అక్కడ టీసీలో. మళ్ళీ వాళ్ళు హెచ్ఎంకి అక్కడ హెచ్ఎంకి ఫోన్ చేసి అడిగిన అడిగిన హెచ్ఎం ఫలాని పనబాకం జేపీ హై స్కూల్ నుంచి ఒక అబ్బాయి ఇక్కడికి కత్తిరిపల్లిలో చేరేదానికి వచ్చున్నాడు అని ఏదో అడిగి తెలుసుకున్నాడు అంతే. మళ్ళీ అదే అడగాల, చేర్చుకున్నాడు. ప్రజెంట్ అయితే టైం ఇప్పుడు నాలుగున్నర అవుతుంది సాయంత్రం అయితే. సో చరణ్ కూడా పోయేసి వచ్చేసినాడు స్కూల్కి అయితే. సో ఏం లేదు, ప్రజెంట్ ఊరికే క్లాస్లో కూర్చోమన్నారనమాట. సో రేపైతే ఏవో బుక్స్ బ్యాగులు అవి ఇస్తామని చెప్పారంట. చూద్దాం ఏమేమి బుక్స్ ఇస్తారో. ఆవు కోసం కసువు పెరుక్కోవడానికి వెళ్తున్నాం అనమాట. సో కసువు మొక్క నాటుంటారు కదా, సో దాంట్లో కసువు అనేది ఉంటుందన్నమాట, అల్లుడు కసువు. సో దాని అయితే పెరుక్కొచ్చి పెడిపెట్టుకుంటే మనకి నైట్లో ఆవుకి వేసేదానికైతే పనికి వస్తుంది అనమాట. ప్రజెంటు కసువు మొక్క అయితే ఒక వరుస అయితే కోసేసాను. సో ఇంకా ఒక్క రవ్వ అయితే ఉంది కసువు మొక్క, అది కూడా ముదిరిపోతుంది. దాన్ని కూడా కొద్ది కొద్దిగా అయితే కోసి వేస్తున్నాం అనమాట. ప్రస్తుతానికి ఇంకా నేను, చరణ్, జీవన, పాప అనేది వెళ్తున్నాం. ఎక్కడ అనేది మీకు చూపిస్తాను అయితే వీడియోలో అయితే కంటిన్యూ అవ్వండి. ఏం చెప్పినారు స్కూల్లో?
స్కూల్లో గుణింతాలు చెప్పమన్నారు, చెప్పేసినా. నీకు తెలుసు చెప్పేసినావా? మళ్ళీ మళ్ళీ ఎవరు ఏం చెప్పలేదు, వచ్చినారు క్లాస్ చెప్పేసి పోయినారు. మళ్ళీ ల్యాబ్కి వెళ్ళినామా, ల్యాబ్ ల్యాబ్లో సార్ అడిగిన ప్రశ్న అది చెప్పేసినాను.
ఏమని ఏం ప్రశ్న అడిగినాడా?
అది ఇదే what is the చెట్టు ఎట్టా నీరు తీసుకుంటుందని అడిగినాడు. ఏ రూట్ నుంచి నీళ్ళు పోస్తే రూట్ తీసుకుంటుందని.
అడిగినారా? న్యూ అడ్మిషనేనా? ఏం చెప్పినావా?
అవును సార్ అని
ఏ ఏ ఏ ఊరు ఏమని అడిగినాడా? ఏం చెప్పినావా?
ఒకసారి అడిగినాడు. కేసుగుప్పం ఎస్టీ కాలనీ
ఎక్కడ చదివినా అడిగినాడా? ఏం చెప్పినావా?
పన్మాకం.
అడిగినారా? నేను ఆడుతున్నాను చెప్పేస్తున్నావా?
ఆహా సార్ వాళ్ళు అడిగినాడు.
ఏమని అడిగినారా?
అది యాడ చదువుతున్నావు అని అడిగినాడు.
ప్రజెంట్ అయితే ఇక్కడ మాడి తోటలో అయితే వెళ్తున్నాము. సో దగ్గరే అనమాట, దూరం ఏం లేదు, పక్క దూరం దగ్గరే అనమాట. సో ప్రజెంట్ అయితే మా ఊరు వాళ్ళంతా ఆవులంతా ఇక్కడే మేపుతున్నారు అనమాట.
చాలు ప్రస్తుతానికి రాత్రికి, మళ్ళీ రేపు కొద్ది పెరుక్కుంటే పోయా. ప్రజెంట్ అయితే కసువు అయితే పెరికేసి అయితే ఎత్తుకొచ్చాను. ఒక ముక్కాలు గంట సేపు ఏం పట్టిందనమాట, ఎక్కువ ఏం లేదు. కసువు అయితే దండిగా ఉంది. సో లేట్గా వెళ్ళినాం అనమాట. సో ప్రస్తుతానికి ఒక వాద అయితే పెరుక్కొచ్చినాం. సో ఇదిగోండి అనమాట. సో ఇదే అనమాట, ఒక వాద కసువు అయితే పెరుక్కొచ్చినాం. ప్రజెంట్ నైట్కి అయితే సరిపోతుంది ఆవుకైతే. మన ఆవు కూడా వచ్చేసింది అనమాట. వచ్చేసింది. ప్రజెంట్ ఆవుకైతే కూటి నీళ్ళు పెట్టేసినాం అనమాట. సో ఈ కూటి నీళ్ళు వచ్చి మామిడి పండ్లు, అలాగే పెసల పొట్టు, బుడశనగల పొట్టు, కొద్దిగా ఉప్పు అన్నీ మిక్స్ చేసి అయితే పెట్టినాం అనమాట. ఇదిగోండి, ఇవన్నీ పెడితేనే మనకి పాలు అనేది ఇస్తాయన్నమాట ఆవులు అయితే. సో కామెంట్ చేయండి, ఇంకా మనకి పాలు ఇంకా మనకి పాలు బాగా ఇవ్వాలంటే ఏమేమి ఫీడ్ వేయాలో అనేది చెప్పండి. ఒకవేళ మీకు తెలిసి ఉంటే ఏదైనా వేరే ఫీడ్ ఏదైనా ఉంటే కూడా ట్రై చేస్తాం. ప్రజెంట్ అయితే మనకు తెలిసిన ఫీడ్ అయితే వేస్తున్నాం అనమాట.
బ్యాగ్ తెచ్చుకుంటే
ఏమేసినారు మధ్యాహ్నం?
అన్నము రసం గుడ్డు రసం
లోపల జనం ఉంటుంది, దాన్ని తినద్దు.
వస్తాయి పచ్చిరికులు
అది ఉండేది పచ్చగా ఉంది, నాకు నచ్చనే లేకుండా.
ఎక్కింది లోపల గుడ్డు దానికి. అదే
తింటా ఉంటారు రోజా.
వాళ్ళు తింటారు,
గుడ్డు ఉడక సమానంగా గుడ్డు పట్టి
వండుతారు అన్నం ఆడ వండుతారా?
ఇద్దరు మనుషులే ఉన్నారు,
ఎవరు
ఎవరు ఇద్దరు ముగ్గురు ఉన్నారు బా.
బాగా వండుతారా?
ముగ్గురు
బాగా వండుతారా? బాగా అన్నం కడుపు నిండా తిను.
మెంతాలు, మొక్కలు, పెరుగు
నిన్ను అడిగినావా? నిన్ను అడిగినావు సారా?
ఒకసారి అడిగినాడంతే.